Welcome back Human Rights Media news update చూద్దాం. అధైర్యపడొద్దు, అండగా ఉంటాం. వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని భరోసానిచ్చారు. కార్యకర్తలు ఎవరు కూడా అధైర్యపడొద్దని, ఎల్లవేళలా గెలుపుకు కృషి చేసిన కార్యకర్తలకు వైసీపీ అండగా ఉంటుందని వైసీపీ ఇన్ఛార్జ్ ఉప్పలరాము తెలిపారు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గంలో జరిగిన వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో ఇన్ఛార్జి రాము భరోసానిచ్చారు.
కార్యకర్తలకి, నాయకులందరూ కూడా నా మనవి ఒకటే, వాళ్ళు గెలుచున్నారు, హడావిడి చేస్తారు, కొంచెం సమన్వయం పాటించండి. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా, కష్టం వచ్చినా చెప్పండి. మీ కష్టంలో మంచి చెడులో నేను ఖచ్చితంగా ముందుంటాను. మీరు ఎవరూ అధైర్యపడాల్సిన అవసరం లేదు. అలాగే.
విద్యుత్ షాక్తో ఇద్దరు యువకులు మృతి. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం హెచ్పీ పెట్రోల్ బంక్ సమీపంలో ప్రమాదవశాత్తు కరెంట్ షాక్తో ఇద్దరు యువకులు మృతి చెందారు. మూడవసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేశాక సౌత్ బ్లాక్ లో బాధ్యతలు చేపట్టిన ప్రధాని నరేంద్ర మోడీ. పీఎంగా నరేంద్ర మోడీ తొలి సంతకం. దీనిపైనే పీఎం కిసాన్ నిధులు విడుదల చేశారు. 17వ విడత కింద దేశంలో 9.3 కోట్ల మందికి 20,000 కోట్ల రూపాయల అకౌంట్లో పడనున్నాయి. రైతుల సంక్షేమం కోసం తమ సర్కారు కట్టుబడి ఉంటుందని మోడీ ఈ సందర్భంగా తెలిపారు. ప్రమాణ స్వీకారానికి అంతా సిద్ధం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాన్వాయ్ కోసం నూతన టొయోటా కంపెనీకి సంబంధించిన 11 బ్లాక్ ఫార్చునర్ వెహికల్ సిద్ధం చేసినట్లు అధికారులు చెప్పారు. ఈ కాన్వాయ్ వెహికల్స్ కి 393 నంబర్ను కేటాయిస్తున్నట్లు ఆర్టీ అధికారులు తెలిపారు. 11 ఎకరాలలో భారీ ఏర్పాట్లు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి కేసరపల్లి సిద్ధమవుతుంది. ముఖ్య అతిథిగా ప్రధాని నరేంద్ర మోడీ హాజరు కానున్న నేపథ్యంలో భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. ఇవి ఇప్పటి వరకు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి హ్యూమన్ రైట్స్ మీడియా. మళ్ళీ కలుద్దాం.